Siddipet జిల్లా నంగునూరు మండల BJP మండల అధ్యక్షుడిగా చౌడుచెర్ల వెంకట్రామరెడ్డి రెండవసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా BJP Kisan Morcha జిల్లా ఉపాధ్యక్షులు తిరుపతి రెడ్డి, రజనీకర్ రెడ్డి, అమిరిశెట్టి ప్రవీణ్, కోల సతీష్ గౌడ్తో పాటు నాయకులు వెంకట్రామరెడ్డిని శాలువాతో సత్కరించారు. స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకంతో రెండవసారి మండల అధ్యక్షుడిగా ఎన్నిక చేసినందుకు ఎంపీ రఘునందన్ రావుకు, జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. మండలంలో పార్టీ బలోపేతానికి తన వంతుగా ఎల్లవేళలా కృషి చేస్తానని పేర్కొన్నారు.
భారతీయ జనతా పార్టీ నంగునూరు మండల అధ్యక్షుడిగా రెండవసారి ఎన్నిక చేసినందుకు, ఏకగ్రీవంగా ఎన్నిక చేసినందుకు జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి, గంగాడి మోహన్ రెడ్డి గారికి మరియు మెదక్ పార్లమెంటు మెంబర్ మాధవనేని రఘునందన్ రావు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు మా మండల శాఖ తరఫు నుంచి మండల శాఖలో ఉన్న ప్రతి ఒక్క BJP కార్యకర్తకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ పత్రికా మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే ప్రతి ఒక్కరిని బీజేపీలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.